Hello everyone, welcome to our channel Praveen YouTube channel. ఈ రోజు అయితే మనం కాలువారిపల్లిలో మహేష్ మనోహర్ అన్నదమ్ములు ఇద్దరు, వీళ్ళ కోడే మారి ఎక్స్ప్రెస్ అండి దీని పేరు. దీని గురించి ఇప్పుడు ఇంటర్వ్యూ చేయడం జరిగింది. వీళ్ళ మాటల్లో ఈ కోడ గురించి తెలుసుకుందాం. హాయ్ మహేష్, నీ గురించి చెప్పు. ఓకే, నీ గురించి చెప్పు.
నాకు నా పేరు మహేష్, మా కాలువారిపల్లి. ఎద్దు.
తమ్ముడు నీ పేరు చెప్తున్నాడు.
నా పేరు మనోజ్, కావలివారిపల్లి. ఈరోజు మారి ఎక్స్ప్రెస్ ఎద్దు మా ఎద్దు.
ఎద్దుని ఎక్కడ పట్టినారు, ఎన్ని పళ్ళు మీద పెట్టినారు, ఎవరు ఆవులో పట్టినారు, పట్టుకొచ్చి ఎన్ని ఎన్ని అవుతా ఉంది, ఎక్కడెక్కడ వదిలారు, కొంచెం డీటెయిల్స్ మన ఆడియన్స్ కోసం చెప్పండి.
అన్న పట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, one and half year two years అవుతుంది. అమ్మగారిపల్లి దాము అనే అన్న ఊళ్ళో లోకేష్ రెడ్డి పట్టుకురావడం జరిగింది. వడ్డేపల్లి లోకేష్ రెడ్డి ఆన నుంచి మా అన్న నాకు ఈ పట్టుకొచ్చేది కూడా నాకు సంగతే తెలియదు. ఇంటికి వచ్చేదాకా దీన్ని పట్టుకొచ్చే విషయమే నాకు తెలియదు. సరే మా అన్న మేపుకుందామని తోలుకొని వచ్చినాడు దీన్ని. సరే వారానికి మేపుకొని వద్దామని తోలుకొని వచ్చినాడు.
అంటే వారానికి మేపుతున్నారు.
సరే మాకు మా అమ్మకి అందరికి నచ్చే కుదిరికి ఎద్దు, సరే మాకే ఉండిపోనీనా మేమే కొనుక్కునేస్తామని చెప్పి లోకేష్ రెడ్డికి అమౌంట్ కట్టి కొనుక్కోవడం జరిగింది. రెండు బళ్ళ మీద కొనుక్కోవడం జరిగింది.
ఎంత కొన్న డబ్బు ఇచ్చుకున్నారు?
అప్పుడు
ఇరవై రెండు వేలు ఇచ్చి పట్టినాము.
ఇరవై రెండు వేలు చెప్పిట్టాను దీన్ని. అది ఎవరు? దా దామోదర్ రావు.
దామోదరం
దాము
దామోదర్ రావులోనికి లోకేష్ రెడ్డి కొన్నారు.
లోకేష్ రెడ్డి పట్టుకున్నా.
లోకేష్ రెడ్డి దగ్గర మీరు కొన్నారు ఇరవై రెండు వేలకి.
మేము కొన్నాం ఈరోజు
ఇది ఏ ఊర్లో పండగలో పోయింది ఇప్పటికే?
ఈ సంవత్సరము ఇరంగారి పిల్ల కట్టినాము.
అన్నా ఫోర్ ఈ సంవత్సరం నాలుగు విలేజ్లు కట్టాం. ఎందుకంటే అడవికి వెళ్ళిపోయినాయి మావి మా అన్నోళ్ళవి.
మూడు నెలలు అయినాయి అడవికి
త్రీ మంత్స్ అయిపోయింది, అవి అడవిలోనే ఉండిపోయినాయి. అందువల్ల పండగలకు మిస్ అయింది. జనవరి పన్నెండో తేదీ వెళ్ళి హిమాజీ హిమాజీ అన్న వాళ్ళు బీచ్ జరగపోయింది. మళ్ళీ అటు నుంచి మా బ్రదర్ వెళ్ళి మాది మా అన్నోళ్ళది రెండు ఉండిపోయినాయి, తనీగా ఉండిపోయినాయి. మళ్ళీ వెళ్ళి పట్టుకొని వచ్చి మళ్ళా పదహైదో తేదీ మీ ఊర్లో jallikattu అనుకుంటా పోలేటి పిల్ల వదలడం జరిగింది.
పోలిటి పిల్ల
ఫస్ట్ ఊరు అదే.
ఫస్ట్ ఈ సంవత్సరం,
ఈ సంవత్సరం ఫస్ట్ పోలేటి పిల్లనే వదిలినాం.
మళ్ళీ ఇంకా ఏ ఊరు వదిలిన సంవత్సరం?
ఇరంగారి పిల్ల కట్టినాము.
ఇరంగారిపల్లి కనికాపురం, మొన్న కోమరగుంట.
కోమరగూడలో వచ్చేది. ఎట్లా పర్ఫార్మెన్స్ ఇస్తుంది ఇది?
పర్ఫార్మెన్స్ అయితే బాగా ఇస్తుంది. అంటే ఫస్ట్ మీ ఊర్లో వదలడం జరిగింది. దీనికి కాలు కొద్దిగా ప్రాబ్లం ఉంది, అంటే రాయి తగిలేసి దానికి కాలు కొద్దిగా చిమ్ములు పోయేసినాయి దానికి. అప్పుడు మేము చూసుకోకుండా మీ ఊర్లో వదిలేసినాం. అప్పుడే మేము నడిచి వెళ్ళేటప్పుడే కాళ్ళు కొంచెం కుంటుతా అట్టా ఇస్తా ఉంది ఏమో అనుకుని మేము వదిలినాము. అక్కడ కాళ్ళు బాగా డ్యామేజ్ అయిపోయింది, తక్కువ ఇచ్చింది ఆడ.
పర్ఫార్మెన్స్ కొంచెం తక్కువ ఇచ్చింది ఆడ.
కాలు డ్యామేజ్ అయిపోయింది ఇంటికి వచ్చే గుద్దుకి. మళ్ళీ దానికి ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళీ ఇరంగారి పిల్ల వదిలినాము.
ఆడ పర్ఫార్మెన్స్
టాప్ పర్ఫార్మెన్స్ ఎక్సలెంట్ అయిపోయింది ఆడ. పర్ఫార్మెన్స్ జంపింగ్లో వచ్చింది మొత్తం టాప్.
దీని ముందే మీకు కాళ్ళు కొన్నారా ఇలాంటి ఇదే ఫస్ట్ టైం?
ఇదే ఇదే ఫస్ట్ టైం ఇదే.
దీన్ని ఎందుకు కొన్నారు ఉన్నట్టుంది? అంటే ఎన్ని ముందు ఎద్దులు మేపిన అనుభవం మీకు లేదు, ఆవులు ఆవులు మేపిన అనుభవం, ఎద్దులు మేపిన అనుభవం కానీ ఎద్ద ఎద్దు అనుభవం ఉందా ముందా మీకు?
లేదు మాకేం లేదు, ఫస్ట్ టైం ఇదే.
ఇదే ఫస్ట్ టైం అయితే పట్టాలి. ఎందుకు పట్టాల్సి వచ్చింది మీకు దీన్ని అయితే?
మా వాడు పట్టాలన్నాడు మా అన్న. సరే వెళ్ళి మా అన్న దొరుకుని వెళ్ళి వెంకటేష్ అన్న వెళ్ళి పట్టించడం జరిగింది.
అదే రీజన్ ఏమి? ఇప్పుడు ఇన్నేళ్ళుగా లేని
అంటే మనకు ఒక ఎద్దుంటే బాగుంటుంది కదా, మా అన్నోళ్ళ ఎద్దులు కూడా ఉన్నాం కొంచెం రోజులు, సరే మనకు ఒక ఎద్దుంటే బాగుంటుంది అనేసి మేము పట్టుకురావడం జరిగింది.
ఓకే, అంటే పండగ పిచ్చి ఎట్లా ఎలా మొదలైంది మీకు?
మాకు మా అన్న ఎద్దులు కూడా మొదలైంది.
మాకు మా అన్న
ఆ ఎద్దుల గురించి చెప్పండి. అవి
అది వెంకటేష్
అది వెంకట మా అన్న వెంకటేష్ అన్నది ఎన్టీఆర్ వాళ్ళు బుల్స్ కొన్నారు.
ఇది ఎన్టీఆర్ బుల్స్ రెండు వైట్ ఉన్నాయి చూసావా, అవి రెండు వైట్ ఉన్నాయి,
కెమెరా.
రెండు ఎన్టీఆర్ వాళ్ళు బుల్స్లో ఫస్ట్ మా దగ్గర మా అన్న దగ్గర ఉన్నాయి.
ఆ రెండు వెంకటేష్ అన్న.
అవి వాళ్ళు పట్టుకోవడం అమ్మేయడం అమ్మడం జరిగింది. వాటి వల్ల మాకు పండగ అంటే ఏంటో తెలిసింది ఆ ఎద్దుల వల్ల.
అంటే మీ కోడ గురించి జనాలకి ఏం చెప్తారు? అంటే ఈ మారి ఎక్స్ప్రెస్ అనేది కదా, Maari express first of all Maari express ఎందుకు పేరు పెట్టినారు దీనికి?
అంటే నేను
లోకేష్ అన్న లోకేష్ అన్న అడిగిన వడ్డేపి లోకేష్ రెడ్డి ఏదైనా మంచి పేరు పెట్టినా నువ్వే కదా పెట్టినావు అది అని అడిగితే ఆయన నుండుకొని కేవీపీ మారి ఎక్స్ప్రెస్ అని పెట్టినా బాగుంటుంది అని వల్ల అన్న పెట్టిన పెట్టినాడు.
అందులోనూ మాకు ధనుష్ అంటే కొద్దిగా ఇంట్రెస్ట్, తమిళ యాక్టర్, అందువల్ల ఆ పేరు సెట్ అవుతుందని దీనికి మారి అనే పేరు బాగా సెట్ అయిందని పెట్టినాం, లోకేష్ రెడ్డి పెట్టాను కాబట్టి
ఓకే
ఆ అన్న చెప్పినాడు ఫస్ట్ ఈ పేరు పెట్టరా అని.
సరే అట్ట పెట్టినాం.
ఓకే, ఇప్పుడు ఏ పలకలు ఎక్కువ కడతారు మీ ఇద్దికి కోడకి?
హనుమాన్దే కడతాం ఎక్కువ, హనుమాన్దే.
హనుమంతుడి అంటే పార్టీ జెండాలు కానీ ఎటువంటి పార్టీ ఫీలింగ్ అయితే మీకు లేదు?
పార్టీ జెండాలు ఏం కడతాం మేకి ఉండాది, కానీ ఇంకా స్టార్ట్ చేస్తాం, ఇంకా గ్యాప్ ఇచ్చాం కదా, ఇంకా స్టార్ట్ చేస్తాం.
ఇంకా
అంటే కోడ చిన్న కోడ అనేసి కట్టలేదా, లేదంటే ఎత్తుకునే ఇది లేదనేసి?
కట్ల ఏ ఎత్తుకొని పోతుంది, కానీ మన పార్టీ ఇప్పట్లో వద్దు అనుకొని మేము కట్ల, ఇంకా స్టార్ట్ చేస్తాం, ఇంకా స్టార్ట్ చేస్తాం.
అంటే ఏ పార్టీ జెండా కడతారు?
టీడీపీది కడతాం, టీడీపీ జనసేన రెండు కడతాం.
టీడీపీ
అంటే ఎందుకు టీడీపీ జనసేన కడతారు, వైసీపీ ఎందుకు కడతారు?
వైసీపీ అంటే మనకి మన పక్క టీడీపీ అన్న, మనం ఉండే ఊరు మొత్తం TDP. First of all Janasena T D P రెండే కడతాము తప్ప వైఎస్ఆర్ జెండా దీని మీద పడదు.
Janasena రెండిట్లలో
ఓకే,
ఎద్దును మేపడం అంటే దీనికేం పెద్ద ఖర్చు ఉండదు. అందరూ చెప్పినట్టు ఐదు వేలు ఆరు వేలు పదివేలు దానాలు పెట్టి అయితే మేపేది లేదు మేము. ఫస్ట్ దీనికి మహా అంటే నెలకి మాకు సొప్పు ఉండదు, సొప్పు తెచ్చేస్తాము అంతే. ఇప్పుడు స్టార్ట్ చేసినాం, సొప్పు కూడా ముందు లేదు, ఇప్పుడు నాటి తెచ్చేయడం జరుగుతుంది. పెద్ద ఖర్చు ఏమి ఉండదు దీనికి, ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ బిలోనే ఉంటుంది కానీ ఎక్కువ ఉండదు. అందరూ చెప్పినట్టు పది పదహైదు వేలు పెట్టి అయితే మేపను. అట్టా మేపెట్టుకుంటే ఎద్దు ఎరక ఎట్ట ఉంటుంది, సరే అట్టయితే మేపను ఎద్దు, అది సింపుల్గా మేపుకుంటాను అంతే.
ఏదో సింపుల్గా మేపుకుంటారు. అంటే ఒక పండగ ఎందుకు ఎంత ఖర్చు అయిపోయింది మీకు?
నిన్న కుమారగుంటకి వేసిన దానికి సిక్స్ థౌజండ్ అయింది నాకు, ఆరు వేలు అయింది.
ఆరు వేలు అయింది. ఓకే,
బాడీగా దీనికి డెకరేషన్, మాల్లో మాల్లో కూడా పూలు నేను తెచ్చుకొని నేనే కట్టినాను, మాల కట్టుకొని కట్టడం జరిగింది దీనికి.
పొలం మీరే కట్టుకుంటారా?
మేమే కట్టుకుంటాం, కొడుకురం
కొనుక్కురారు?
పూలు తెచ్చుకొని
కొనుక్కురాకుండానే
పూలు తెచ్చుకొని మేమే కట్టుకునేస్తాం.
ఒకసారి ఆంజనేయ స్వామి పలక చూపించండి.
ఇంకా ఉన్నాయి కానీ వేరే వాళ్ళకి ఇచ్చినాం, అది కట్టుకుంటానంటే.
ఓకే, హనుమంతుడు పలకలే కడుతున్నారు ఇప్పటికైతే.
హనుమాన్ హనుమాన్ పలకలే కడతాం,
ఇప్పటికైతే వీళ్ళు కట్టేది హనుమంతుడు పలకలే. ఇంకా అయితే టీడీపీ జెండాలు జనసేన జెండాలు కలిపి కట్టబోతారు ఎద్దులు అయితే.
కడతాం కడతాం.
వైసీపీ జెండాలు అయితే కట్టరంట, పక్కాగా చెప్పేసినారు. ఇంకేం అవసరం లేదు దీనికి, దాని గురించి మాట్లాడే అవసరం లేదనుకుంటా. ఓకే తమ్ముడు, ఇద్దరు మీరు మేపుతారా ఇంకెవరైనా మేపుతారా?
మా అవ్వ మా అమ్మ మేపుతారు ఇద్దరు.
సో రండి.
రావా
రామా
చూస్తుంది, బాగా నమ్మింది మమ్మల్ని. కానీ మేము బాగా దీనికి కడుపు నిండా పెడతాము. మన ఇంట్లో బిడ్డలాగా బిడ్డలాగా చూసుకుంటాం.
మా అవ్వే చూసుకునేది మొత్తం.
మన మనిషి ఎంతో అంతే. ఇది కూడా మీదేం లేదు, కానీ పెట్టుకుంటున్నాం.
కానీ
మా పిల్లకాయలు వాళ్ళకు వీళ్ళకు పోతా ఉంటే పట్టుకోండి నాయన మీరే అని చెప్పి మేమే పట్టుకున్నాం.
ఓకేవా, ఆ, మీ ఇది గురించి మీ కోడ గురించి పిల్లకాయలు అయితే మీ మనవాళ్ళు చెప్పినారు, నువ్వే మేపుతున్నావు అనేసి.
ఆ, నేనే మేపుతున్నాను నాయన.
ఆ,
నేనే మేపేది, మేత పెట్టేది, నీళ్ళు తాపేది, పాలు దగ్గర పసిపెట్టిన కాడ ఏముందో.
ఆ, ఆ,
నేను వచ్చినానంటే ఏడన్నా పోచినానంటే కాలు గీరుతుంది, మేత వేయలేదని చెప్పనేసి నేను అన్నీ చూసుకుంటున్నాను.
ఆ, ఆ,
మా పిల్లకాయలు స్కూల్కి పోతాడు, మా కూతురు మేకల కాడికి పోతుంది, పెద్దోడు పనికి పోతాడు డిఫరెన్స్కు.
ఆ, ఆ,
నేనే ఇంటికాడ ఉండి మేత గీత అన్నీ నేనే, తవుడు మంచి చెడ్డ అన్నీ నేనే పెట్టుకుంటాను.
ఆ,
మురుగుల పిండి అన్నీ నేనే వేసుకుంటాను, పెట్టుకుంటాను.
ఆ.
ఏమందు ఏం లే, ఎవరిని ఏమందో.
దూరేదంత ఏం లేదా? ఎవరిని ఏమందో.
పాలు దగ్గర బిడ్డ కాడ ఆ పాపను కూడా ఏమందు.
ఆ,
పగ్గం వేసుకొని పోతే తొట్టికాడికి అని ఇడుగులాడుతుంది.
ఆ, ఆ, ఆ.
నేను బిన్నె వదలలేదని అంతవరకు ఇంకేమందు.
మేపేకపోతే పిలుస్తుంది నిన్న.
ఆ పిలుస్తుంది, పిలుస్తుంది, అరిస్తుంది,
ఆ, ఏ, ఆ,
కాలు గీరుతుంది,
కాలు గీరుతుంది, అరిస్తుంది.
ఆ,
నేను తేడన పేడకలు తోని వస్తే కూడా అరిస్తుంది, కాలు గీరుతుంది.
ఆ.
ఆ ఈ మాది అయితే నా భుజం మీద పెడుతుంది.
ఏ- ఎత్తి నీ మీద మీద పెడుతుంది.
ఆ నా నానెత్తిన పెడుతుంది.
ఆ. అంటే నువ్వు కనపడితే చాలు దానికి. ఆ, పిలుస్తుంది నాకు వచ్చి మేత అయ్యి నాకు నాకు ఊరు మేత లేదని చెప్తుందా?
ఆ కనపడుతుంది సార్. ఆ నాకు మేతల్లి ఆ ఆ పిలుస్తుంది.
ఆ,
ఆ అంబా నరిస్తుంది.
అంటే మనం కాదు చడి కనుక్కోవాలా.
ఆ.
కాలు గీరడం.
సడిగనుకోవాలా అప్పటికి.
కళ్ళు గిత్తుంది.
ఆ గీరుతుంది, కాలు గీరుతుంది.
ఆ, రా నాకు నా దగ్గర రా అని పిలుస్తుంది.
ఆ పిలుస్తుంది, ఇడిపడుతుంది మేతగా నీకపోతే.
ఆ, ఆ, ఆ.
ఆ అంతేనైనా.
చిన్న బిడ్డను చూసుకుని చూసుకున్నారు.
ఆ చిన్న బిడ్డను చూసుకున్నారు, చూసుకున్నాను.
పండగలు ఎట్టపోతుంది మీ కూడా?
పండగలు బాగానే పోతుంది.
ఆ,
ఈ మా చెల్లెలు పట్టుకొస్తారు, బాగా అంత ఇదిగా తోక పైకి ఎత్తుకొని చూస్తుంది, పరిగెత్తి.
ఆ, ఆ. తమ్ముడు ఇది పట్టుకొచ్చి ఒకటి సంవత్సరం ఎదురున్నారు కదా మీరు, ఎన్ని ఊర్లు చ- పది ఊర్లు వదులుంటారు.
అవునా?
ఇంత పోయింది అంటున్నారు కదా, ఇది బాగా పోతుంది అంటున్నారు. ఇంతవరకు ఏమన్నా పట్టినారు దీన్ని అన్న?
ఆ చిన్న దూడప్పుడు అనుపిల్ల ఒకసారి
పునః పట్టడం అయితే జరిగింది అనుప్పల్లిలో. అంటే మా పలక కట్టాము, మా అన్న దగ్గరగా వేసుకునేసాడు, ఇది ఎక్కువ లాంగ్ వేయలా, దగ్గరగా వేసుకునేసినాడు. వీడియో కూడా ఉన్నది, మీకు పెడతాను, సెండ్ చేస్తాను. దూడ వెళ్తా ఉంటే వాడు పగ్గమే పట్టేసినాడు, పడిపి పగ్గం పడేసాడు.
పగ్గం పట్టి పడేసినారు
అప్పుడు ఎద్దు ముందరే దగ్గర నుంచి ఇటు నుంచి అంత డిఫరెన్స్ లో అంతే పడేసాడు.
పడేసినారు అనుపిల్ల ఒకసారి చిన్న దూడప్పుడు
అప్పుడే చాలా రికార్డులు బ్రేక్ చేసింది. పదకొండు ఊర్లు కడితే పదకొండు ఊర్లోనే పలకెత్తుకొచ్చింది. దాని తర్వాత మన చుట్టుపక్కల మొత్తం వేసాము.
ఓకే.
ఇరంగారిపల్లి టాప్ పర్ఫార్మెన్స్ అంటే అప్పట్లో ఇరంగారిపల్లి ఆ వచ్చింది.
ఉమ్.
సో పదకొండు ప్రతి రికార్డులో అంటే బ్రేక్ చేసింది ఆ సంవత్సరం.
ఫస్ట్ ఆడనే పలక.
అంటే పలక గట్ట వెళ్తారు కదా మీరు, పగ్గాలతో వదిలేస్తారా లేదంటే అన్ని?
అంటే ఇప్పుడైతే అప్పుడైతే పగ్గాల మీద వదులుతాను, ఇప్పుడైతే ఏం పగ్గం గిగ్గం ఏం పెట్టాం. మా అన్నని లాస్ట్ లో మా అన్న ఉంటాడు, వాడిని చూసిందంటే అది ఎంత స్పీడ్ వినా నిలిచిపోతుంది, స్లో అయిపోతుంది అంతే, దానికి ఇబ్బందే లేదు.
ఆ, అల్లెట్టి నిలిచిపోతుంది, ఇబ్బంది లేదు.
అల్లి దాడితే వీడిని చూసిందంటే అది అంటే నిలిచిపోతుంది, అడే పట్టుకునేస్తుంది.
ఆ.
ఈ సంవత్సరానికి టాప్ పర్ఫార్మెన్స్ అంటే అది కనికాపురమే. ఒక జెండా కానీ ఒక నిమిలికి కూడా ఇరగల, అన్ని అట్టే తెచ్చేసింది బయట.
నేను కొమరకుంటలో కూడా సూపర్గా పోయింది. అయితే వీడు పట్టుకోవడం వీడియో కూడా అది కూడా అది అల్లు అల్లాడినాక నిలిచిపోయింది ఎద్దు అయితే.
ఉన్నది. అవును.
ఆ వీడియో కూడా అది కూడా అది.
రూల్స్ ఏమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పశువుల పండుగలో రూల్స్ ఏమంటే అల్లి గీస్తారు మనకి.
ఏయ్ ఆ,
తెలుసా? మనకి అల్లి అల్లి గీసినాక అల్లి వరకే ఎద్దుగలను బాధ్యత.
ఆ, ఆ,
ఎద్దు వదలడం వరకు అల్లి అల్లి దాటిన వరకే ఎద్దుగలను బాధ్యత.
ఉమ్,
ఎద్దు ఒకసారి అల్లి దాటిందంటే అది వాని ఎద్దు కాదంతే.
ఆ, అంతే.
పట్టి కూడా ముద ముదాలతో పట్టుకుంటాడు, పగ్గాలతో పట్టుకుని జెండాలతో పట్టుకుంటాడు, అది వాని ఇష్టం. అది జెండాలు పట్టి పడేసినారు, ముదాలు పట్టి పడేసినారు, పగ్గాలు పట్టి పడేసినారు అనేది చాలా తప్పు అది.
ఉమ్,
అది ఎందుకంటే మన తండ్రి లేదు.
అవును
నీ ఎద్దు నువ్వు అంత ఇదిగా నీకు జెండాలు పెట్టి పడేసారు, పగ్గాలతో పడేసారు అనేసి నువ్వు చెప్పేటప్పుడు నీ ఎద్దును వదులుకోకూడదు నువ్వు నా తెలిసి.
అవును.
దాని మీద నువ్వు స్పష్టంగా చెప్పు.
అంటే ఇప్పుడు చాలా జరుగుతూ ఉంటాయి ఎద్దులు పట్ట ఆల్మోస్ట్ పడతారు ఎద్దును చాలా మంది చాలా వరకు పడతారు. ఇప్పుడు నా ఎద్దును పడేసినారని వాళ్ళ మీద గొడవ తిరుక్కోవడము, దీన్ని బట్టి పట్టేసినావు, డ్రెస్ బట్టి పట్టేసినావు, పగ్గం బట్టి పట్టేసినావు, అలాంటివి చెప్పడం అంతా అది చాలా తప్పన్నా. అలాంటప్పుడు నువ్వు జెండాలు ఏం కట్టకూడదు. పట్టేసినారంటే ఆడికి పలకి ఇప్పించేసి నువ్వు గుమ్మున వెళ్ళిపోయేదే అదే బెటర్, ఆల్మోస్ట్ అదే కరెక్ట్ అంతే.
ఇప్పుడిప్పుడన్నా ఎద్దును పట్టిన వాళ్ళు ఎద్దుగల వచ్చి అడిగితే వదిలేస్తున్నారు. ఇప్పుడు ఎద్దు పానీ మా ఎద్దు వదిలేనంటే వదిలేస్తున్నారు.
అవును. ఉమ్.
ముందే తరాలు అయితే ఒక ఐదు ఆరేళ్ళ ముందు అయితే ఎద్దును కానీ పట్టినారంటే మూదాళ్ళు, మెడతాళ్ళు, మూజమరాలు, ముసుగు, గజ్జెలు అన్ని ఇప్పేస్తా ఉన్నారు.
ఆ. అవును, అన్ని ఇప్పేస్తున్నారు. అవును
ఏది బెట్ట గుడ్డు శుద్ధిగా ఇప్పేస్తారు అది అంతే.
అవును.
అందుకే మనం ముందు తరాలు అయితే ముందు ఐదారేళ్ళ ముందు అయితే ఒక ఎద్దును వదలాలంటే మూదాలు మెత్తలు అన్ని కోసి వదులుతా ఉన్నారు.
ఉమ్. ఉమ్. అవును
పగ్గాలతో అయితే వదిలేదు. పగ్గాలతో ఒక ఎద్దు పోయిందంటే అప్పుడు రికార్డుగా చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు పగ్గాలతో పోతా ఉన్నారు ఎద్దులు, కానీ పగ్గాలు పట్టి పట్టడం లేదు, జనాలు చాలా మంది పట్టడం కూడా లేదు.
పోతాను.
పట్టినా అడిగే ఎక్కితే నాకు లేదు.
ఉమ్.
ఇది గుర్తుపెట్టుకుని ఎవరైనా సరే జెండాలు పట్టి పడేసినారు, అది పెట్టి పడేసినారు అనేసి అది అనడం తప్పు. ఎద్దు ఎద్దు గలడు ఒక ఎద్దు వదిలినప్పుడు అల్లు ఎద్దు పోవడం ఎంత గొప్ప, పట్టడం కూడా అంతే గొప్ప.
అంతే గొప్ప.
మనం వాడిని కొట్టడం తిట్టడం అలాంటివి చేయకూడదు అని నా అభిప్రాయం. దాని మీద అది జనాలు దృష్టి
నా ఎద్దుకు కెపాసిటీ వెళ్ళే కెపాసిటీ ఉంటే వెళ్తాది, లేదంటే పడేస్తారు అంతే ఆల్మోస్ట్. దానికి గొడవలు అవంతా అనవసరం. నీ ఎద్దులో కెపాసిటీ ఉందా పోతాదా వదులు, నీ ధైర్యంగా వదులు, పట్టే పట్నే పోతే పోనే అన్నీ వదిలేయాలి అంతే.
ఇప్పుడు పట్టిన పట్టినా చెప్తాను కదా, ఇందువల్ల పట్టిన ఎద్దునైతే రీజన్ వీడైతే అనుకోకుండా పట్టినా చెప్తాను కదా, ఎందుకు అనుకోకుండా రీజన్ పెట్టినారు మీ ఎద్దుని?
అంటే మెయిన్ రీజన్ అంటే మా మామ రమణ అయ్య అనేసి, ఆ మామ పట్టుకోరా నువ్వు ఎందుకు ఇప్పుడు నీ వద్దులు కూడా పోతావు, పట్టుకో, నీకు ఒక కోడ ఉండాలంటే మా అత్త మా అత్త కొడుకే అని కొద్దిగా సపోర్ట్ చేసినాడు. పట్టుకో పట్టు మేపు వదులు పండగలు అంటే సరే మా మామ చెప్తున్నాడు కదా అనేసి మేము బి పట్టుకుని వచ్చి పట్టుకొచ్చినాం అటు నుంచి అంతే.
ఓకే, అంతకుముందు అయితే మీకు ఇంట్రెస్ట్ లేదు మీ మామతో, మీ మామ ఫోర్స్ చేయడం వల్ల పట్టుకురావడం జరిగింది.
ఆ ఇంట్రెస్ట్ లేదు, ఫోర్స్ చేయడం వల్ల పట్టుకొని వచ్చినాం అంతే.
ఓకే తమ్ముడు, ఇప్పుడు మీ ఇద్దరు అయితే వెళ్తున్నారు, ఇది ఇద్దరు మీ ఇద్దరే ఉంటారా పలకడేదానికి కానీ వదిలేదానికి కానీ మీ ఇద్దరే ఉంటారా, లేదంటే మీ మీ సపోర్ట్ ఎవరు మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ వస్తారా?
ఫ్రెండ్సేనా మొత్తమా? మా అన్న ఉండడు, నేను ఉండను. మా అన్న లాస్ట్కి వెళ్ళిపోతాడు. పలక కట్టే వరకే నా బాధ్యత.
నాది కానీ మా అన్నది కానీ పలక కట్టే వరకే బాధ్యత అంతే. దాని తర్వాత దీన్ని పట్టుకోవడం కానీ దీన్ని ఇది చేయడం కానీ ఏం చేయం, అంతా వీళ్ళే. అంతా దుర్గా, సాగర్, మహేష్ వీళ్ళే పట్టుకుంటారు మొత్తం. రెడ్డి ఫ్రెండ్సే మొత్తం, ఫ్రెండ్సే వదలడం కూడా వీళ్ళే.
మీ ఫ్రెండ్సే
ఆ, మా అన్న ఒక అన్న ఉన్నాడు, రావడం అనేసి మెయిన్ అన్న వస్తాడు, మా ఇద్దరం కలిసి పలక గడేస్తాము. పలక గడేసి వాళ్ళ చేతికి ఇచ్చేసినామంటే ఎద్దు అంతే.
వాళ్ళే వాళ్ళు.
పలక గడేసి వచ్చేస్తాను నేను అల్లిలోకి, అక్కడ కూడా ఉన్నాను మళ్ళా.
రావడనా మైక్ ఆయన దగ్గర ఉంటే ఆయన ఏం చేస్తాడు?
అది అందరూ ఎద్దులు చెప్తా ఉంటారు, సరుకు వేస్తా ఉంటారు, ఆకులు కాలుస్తా ఉంటారు, సంథింగ్ వేస్తా ఉంటారు అని చెప్తా, ఆకులు కాల్చేది కానీ
ఆ, ఆ,
లేదు
సంథింగ్ వేస్తా ఉంటారు కదా.
ఆ.
మీరేమన్నా ఆకులు కాల్చి చేయడం కానీ
అలాంటివి ఏం లేదన్న, అలాంటివి ఏం చేసేది ఏం లేదు.
ఆకులు కాల్చడం కానీ మీరు చేయరు.
చిన్నప్పటి నుంచి అసలు దీనికి వేసింది లేదు అసలు. అప్పట్లోనే పది ఊర్లకు పది ఊర్లు పలకెత్తిచ్చిందంటే ఆడికి అర్థం చేసుకో నువ్వు. ఒక ఊర్లో కూడా ఒక సరుకేలా అంతే.
నా ప్రకారం ఏంటంటే నేను అడిగిన ప్రకారం అయితే సరుకు వేస్తే ఇంకా పవర్ పోతుంది, ఒకవేళ ఇద్దరు పట్టాలనుకుంటే కూడా ఏదైనా చేసి పట్టేయచ్చు అని నేను విన్నాను.
ఆ
అలాంటివి జరుగుతాయా?
జరుగుతాయి జరుగుతాయి.
ఇప్పుడు నువ్వు జరగదన్నావు, అంత పని చేయమన్నావు,
అది కొన్ని కొన్ని పని చేస్తాయి, కొన్ని పని చేయవు కదా. మనమైతే వాడము, యూజ్ చేయము, అంతగా తెలియదు మనకి అంతే.
అటు గురించి తగ.
అంత గురించి అంతగా తెలియదు మనకి, మనం అలా యూజ్ చేయం కదా ఎద్దుకి.
ఓకే, ఫైనల్గా నీ ఎద్దు గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఫైనల్ కంటే ఎద్దు అయితే పర్ఫార్మెన్స్ అయితే హైలైట్ వస్తుంది ఇప్పుడు. ఆ ఎక్కడా తగ్గేదేం లేదు.
ఏ ఊరు టాప్, ఏ ఊరు టాప్ ఈ సంవత్సరం
టాప్ అంటే కనికాపురమే.
టాప్ అంటే కనికాపురంలో
అని కాపాడు.
ఒక్క జెండా కూడా ఒక నిమిలి కూడా కూడా అంతా ఎట్టే తెచ్చేసింది.
ఓకే తమ్ముడు, దీన్ని మేపేది ఇంటికాడ మేపి మేపుతారా? అడిగి పోయి
అడవి ఇంటికాడే ఉంటది నా,
ఇంటికాడనే ఉంటారు.
అడిగి తోలే పని లేదా?
మా అవ్వ మేపుకుంటది. అడవి దోలే తోలుట అడవి దోలేదంతా లేదు.
అడవికి తోలితే మళ్ళీ ఒక మూడు నెలలు గుమ్మ అయిపోవాల్సింది.
అప్పుడు మూడు నెలలు అట్లా జత ఒంటరిగుంటే వచ్చేస్తుంది. జతపడి పడిందంటే మా అన్నదే మాది జత పడిందంటే ఇంకా రావు.
జత పడినాయంటే మూడు నెలలు మూడు నెలలు ఓపిక ఉండాల్సింది.
అంటే మూడు నెలలు అడవిలో ఉంటుంది ఒకటే.
ఉన్ని ఉండిపోయింది మూడు నెలలు అడవిలో ఉండిపోయి కాళ్ళు ప్రాబ్లం వచ్చేసింది.
నేను కొమ్మరకోటలో ఇద్దరికి వచ్చింది కదా, దాని గురించి చెప్పండి.
అన్నా నిన్న సింగల్ గానే వదిలినాం పట్టుకొని వచ్చి, అల్లి క్లియర్ అయిపోయే కుదిరికి ఇది ఉండలా ఎగరడం స్టార్ట్ చేసింది. అప్పుడు క్లియర్ అయిపోయింది. సరే అని వదిలినాము, సగం దాకా వెళ్ళింది. అంటే ఎగరతా ఎగరతా జంపింగ్ లో పోతుంది ఇది అల్లి ముందర. సరే జంపింగ్ ఎగరతా ఎగరతా పోతే కుదిరికి సడన్ గా వచ్చేసింది ఎద్దు ఒకటి. అంటే ఎన్టీఆర్ పలక కట్టుకొనింది అశ్వ దాని జతదే. అడ్డం వచ్చే కుదిరికి అది పూడ్చింది ఫస్ట్. దానికోసం ఇది దాని వెనకాల పీకడం జరిగింది అంతే.
అంతే, అంతేగాని ఇంకేమీ లేదు.
ఆ అంతేలా దాన్ని అల్లిలో సగంలో పోయి వీడియో ఉండదు నా దగ్గర, సగంలో పోయి దాన్ని ముడ్డి తాకించడం జరిగింది సగంలో
అది దాని స్పీడ్ అది చేసింది.
అందుకునేసింది. మళ్ళీ అది ఇంకా బాగా పెరిగింది ఇది తట్టే కుదిరికి.
ఓకే, అదే కొమరకొండ మాత్రం ఇద్దరికి పడింది, మీ చోట అంతా సింగిల్గానే వదిలేరు.
అది ఎద్దు వెనకాల పడిపోయింది. సింగల్ గానే వదిలినాం. అంటే మేము వదిలేది కూడా సింగల్ గానే, అది సడన్ గా వచ్చేసింది ఎద్దు అంతే.
ఆడప్పుడు జాగ్రత్త ఉంటాయి అంతా.
అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందులో పండగ కొద్దిగా ఇరుకు సందు ఎక్కువ కదా ఎద్దులో, అంటే జరుగుతూ ఉంటాయి అంతే.
ఓకే తమ్ముడు, thank you తమ్ముడు.
Thank you.
నువ్వు నీళ్ళు దిగు లేపు, నువ్వు లేపు లేదా?
ఆపే వీడియో. ఆడంటే లే ఉంటుంది.
ఏడ లేస్తుంది?
ఆడ
పా
ఏడ దూకేస్తారు. గెట్టగా లేడా?
ఇద్దిప్పు ఇద్దిప్పు కడగలరా ఇద్దు నాకల్లా.
ఎంత తప్పు చెప్పినావు, నువ్వన్నా కరెక్ట్గా చెప్తావని చెప్తే.
ఏమి?